Bigg Boss season ఎయిట్లో మూడవ వారం నామినేషన్ అయితే హోరాహోరీగా జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే లైవ్లో మాత్రం యష్మికి అలాగే సోనియాకి కూడా చాలా పెద్ద గొడవ అయితే జరిగింది. ఇంకా సోనియా అయితే యష్మికి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడిందని చెప్పాలి. ఇంకా సోనియా బీపీ టాబ్లెట్స్ వేసుకోవడం మర్చిపోయిందో ఏమిటో కానీ యష్మి బట్టల విషయంలో కూడా చాలా నీచంగా దారుణంగా మాట్లాడింది నామినేషన్ ప్రక్రియలో. ఇంకా యష్మి నామినేషన్ చేసే రీజన్ అయితే ఒక ఎత్తు అయితే ఆమెని తిట్టిన మాటలు మరొక ఎత్తు అని చెప్పుకోవాలి. యష్మి ఒక్కొక్క టైంలో ముందు నువ్వు బట్టలు వేసుకోవడం సరిగ్గా చూసుకో, తర్వాత నాకు చెబుతూ కానీ అబ్బాయిల దగ్గర బట్టలన్నీ దిగజారుకొని ఉంటావు, నువ్వెంత నీ బ్రతుకెంత అన్నట్లుగా సోనియా అయితే లైవ్లో ఇచ్చి పడేసింది యష్మికి. పాపం యష్మి అన్న మాటలు అంటుంటే యష్మి ఏ మాటలు ఆడాలో తెలియక బోరిన ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంది. నన్ను నామినేషన్ చేయాలనుకుంటే నామినేషన్ చేయగానే నా పర్సనల్ విషయంలో దూరి నన్ను ఇన్నన్ని మాటలు అంటావా అంటూ చాలా మాటలు ఆడినందుకైతే యష్మి చాలా బోరిన ఎక్కెక్కి ఏడుస్తుంది సోనియా మాటలకి. ఈ విధంగా నామినేషన్ ప్రక్రియలో అయితే యష్మికి సోనియాకి పెద్ద గొడవ అయితే జరిగింది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.